నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అతివాబాయి రాధిక యూసఫ్ కూడా ఈ మేడం నుంచి నేను చాలా కలెక్షన్ అందించానండి. తను కూడా ఒక స్పెషల్గా వెళ్తారు, పెయింటింగ్ శారీస్ కొంచెం డిఫరెంట్ ఉండేలాగా ప్లాన్ చేస్తారు. ఇంకొక విషయం తెలుసా అంటే, నేను అమెరికాకి వచ్చినప్పుడు ఏంటంటే చాలా వరకు క్రేప్లో డ్రెస్సెస్ కానీ డైలీ వేర్ క్రేప్ శారీస్ కానీ ఆవిడ దగ్గరే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మధ్యకాలం మనకు మార్కెట్లో ఆ క్రేప్ దొరకట్లేదు, చాలా తక్కువైపోయింది వేరే ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి. మీరు ఇలా పిల్లల దగ్గరికి అది రావాలి, మీకు శారీస్ ఇక్కడ మన్నాలి అంటే ఇక్కడ వాషింగ్ మిషన్స్లోనే మనం వాష్ చేసుకోవాలి కాబట్టి ఈ 6 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటాం కదా, 4 నెలలు. సో మీకు చీర మన్నాలి అంటే మాత్రం క్రేప్ శారీస్ రాధిక గారి దగ్గర దొరుకుతాయండి. అంటే ఈరోజు ఈ వీడియోలో ఆ శారీస్ కాదు, బట్ నేను మీకు కావాలనుకునే వారికి చెప్తున్నాను. మీరు రాధిక గారితో మాట్లాడి చక్కగా ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఇంట్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. 600 నుంచి స్టార్ట్ అవుతాయండి, 1500 వరకు ఉంటాయి. క్లాత్ చక్కగా మన్నుతుంది, చాలా బాగుంటాయి, అంటే క్రేప్కి సంబంధించి. ఇక ఈరోజు ఏంటంటే ఇంకా మనకి సంక్రాంతి వెళ్ళిందంటే నెమ్మది నెమ్మదిగా ఎండలు ముదురుతాయి. ఇక శివరాత్రి అంటే ఇంకా మనకి సమ్మరే. అందుకోసమనే చందేరి కాటన్, ఆ తర్వాత ఖాదీ, ప్యూర్ ఖాదీ కాటన్, అలాగే ప్యూర్ ఖాదీ శారీస్, తర్వాత కొంచెం పార్టీ వేర్గా ఫంక్షన్స్ కూడా ఉన్నాయి కదా, టస్సర్ శారీస్, హ్యాండ్ పెయింట్ తోటి ఉన్న టస్సర్ శారీస్, ఆ శారీస్ అన్ని కూడా చూపించబోతున్నాము. మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మరి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Nagasree diaries family members అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేడం గారి ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే వీడియోలో నేను చందేరి నుంచి రకరకాల చీరలు చూపించబోతున్నాను. అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి కదా మన శారీస్, మీ అందరికీ తెలుసు. చక్కటి చీరలు చూసేద్దామా మరి. ఫస్ట్ మీరు చూస్తున్న శారీ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి శారీ అండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్లో తయారైంది. మధ్యలో అంతా కూడాను సెల్ఫ్ ప్రింట్తో పాటు కాంట్రాస్ట్ ప్రింట్ కూడా ఉందండి, బ్లాక్ మెరూన్ మస్టర్డ్ కలర్లో. శారీ కలర్ అయితే లైట్ కలర్ అండి, లైట్ బిస్కెట్ కలర్ లా బ్రౌన్ లాగా అలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ అంతా కూడా వీవింగ్ బోర్డర్ అండి, కాపర్ కలర్ జరీతో దాదాపుగా 12 ఇంచెస్ బోర్డర్, మొత్తం అంతా కూడా వీవింగ్ బోర్డర్ వచ్చిందండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి maroon colour border colour blouse ఇలా సెల్ఫ్ ప్రింట్తో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
సేమ్ ప్యాటర్న్లోనే మెరూన్ కలర్ అండి. ప్రింట్ అంతా కూడా యాజ్ it is గా ఉంటుంది. బోర్డర్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. డార్క్ మెరూన్కి కొంచెం రస్ట్ షేడ్లో ఉన్న బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ముందు చీరలానే ఉంటాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 3699 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. కొంచెం పిస్తా గ్రీన్ ఆ షేడ్లో ఉంటుంది. కొంచెం ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంది. మధ్యలో అంతా కలంకారీ స్టైల్లో పీకాక్ ప్రింట్ వచ్చింది. బోర్డర్స్ వచ్చేసి పైన వైపు ఇలా ఒక 4-5 ఇంచెస్ బోర్డర్ ఉందండి. ఇదంతా కూడా వీవింగ్ తోనే ఉంది. కింద వచ్చేసి 10 to 12 inches border అండి. ఇక పళ్ళు బ్లౌజ్ సేమ్ ముందు చీరల్లానే వస్తాయి. Self printed blouse. మీరు ఇప్పుడు చూస్తున్న శారీ అయితే పవర్ లూమ్ చందేరి అండి. ముందు శారీ వచ్చేసి హ్యాండ్లూమ్ చందేరి కదా, ఈ శారీ వచ్చేసి హ్యాండ్ బ్లాక్ ప్రింట్ తో పవర్ లూమ్ చందేరి అండి. శారీ అంతా కూడా ప్రింట్ వచ్చింది. బోర్డర్స్ లో వచ్చేసి ఇలా చిన్న జరీ బోర్డర్ ఉంటుంది. పళ్ళులో కూడా ఇలా ప్రింటెడ్ పళ్ళుతో పాటు జరీ లైన్స్ కూడా ఉన్నాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 2099 రూపీస్ అండి. ఇది ప్రింటెడ్ బ్లౌజ్ అండి. క్రీమ్ కలర్ లో ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. ఈ ప్యాటర్న్ లో కలర్స్ ఉన్నాయి చూసారు. పవర్ లూమ్ చందేరిలో ఇంకొక కలర్ అండి, yellow with navy blue combination అండి. పళ్ళులో బ్లాక్ కూడా వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. మనకి టైం ప్రాబ్లం వల్ల నేను కొంచెం ఫాస్ట్గా చూపించేస్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకా శారీ అంతా కూడా ఇదే విధంగా ప్రింట్ ఉంటుందండి. పవర్ లూమ్ చందేరిలోనే లైట్ గ్రే కలర్ అండి. చాలా లైట్ గ్రే, సిల్వర్ గ్రే లాగా ఉంటుంది. దానిపైన పింక్ అండ్ ఒకలాంటి బ్లూతో వచ్చిందండి ప్రింట్ అంతా కూడా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. కొంచెం రేర్గా కూడా అనిపిస్తుంది. క్రీమ్ కలర్ పైన ప్రింట్తో ఉన్న blouse. Sari all over look ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. సమ్మర్లో కూడా మనం కట్టుకున్నా కూడా హాయిగా ఉంటాయి. రాబోయే సమ్మర్కి మంచి ఆప్షన్ అండి. బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటాయి. ఈ శారీ వచ్చేసి పెసర గ్రీన్లో లైట్ షేడ్ అండి. మెరూన్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ కూడా. బోత్ సైడ్స్ కూడా ఒక చిన్న జరీ బోర్డర్ ఉంటుంది. క్రీమ్ కలర్ బ్లౌజ్ పైన ప్రింట్ వచ్చింది. బ్లౌజెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ క్రీమ్ కలరే ఉన్నాయండి ఈ శారీస్లో. పవర్ లూమ్ చందేరి మీ అందరికి ఐడియా ఉండే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది, హాయిగా కట్టుకోవచ్చు.
ఈ శారీ వచ్చేసి light peach colour pink mix అయినట్టుగా ఉంటుందండి. మంచి షేడ్, ఎగ్జాక్ట్గా చాలా బ్యూటిఫుల్ కలర్ అసలు. దానికి క్రీమ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు, అలాగే క్రీమ్ కలర్ బ్లౌజ్ అండి. ఎంత క్లాసీ లుక్ ఉన్నాయోనండి శారీస్ మాత్రం. 2099 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ వచ్చేసి పవర్ లూమ్ చందేరిలో లాస్ట్ శారీ అండి. లైట్ బ్లూ కలర్, అలాగే క్రీమ్ కలర్ పళ్ళు, క్రీమ్ కలర్ బ్లౌజ్ అండి. చాలా చక్కటి చీరలు, 2099 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి చెన్నూర్ సిల్క్ చుడీదార్ మెటీరియల్ అండి. 3 పీస్ సెట్. దాదాపుగా అంటే ప్రతి పీస్ కూడా దుపట్టా, టాప్, బాటమ్ మూడు కూడా 2.5 మీటర్ల వరకు వస్తాయండి. మన పర్సనాలిటీ కొంచెం హెవీగా ఉన్నా అలాగే హైట్గా ఉన్నా కూడా బాగానే సరిపోతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే టాప్ అండి. చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీ హైట్ని బట్టి డిజైన్ ఇలా మార్చి కూడా కుట్టించుకోవచ్చండి. ఈ డ్రెస్కి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. స్కిన్ కలర్లో బాటమ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి ఇట్లా స్కిన్ కలర్ దుపట్టాకి బోర్డర్ వస్తుంది. సెట్ అయితే చాలా బాగుంటుందండి. వేసుకుంటే కూడా చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది. 1599 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ డ్రెస్లు. ఇది వచ్చేసి కొంచెం గ్రేయిష్ గ్రీన్ అండి. బాతిక్లోనే అంటే చెన్నూరు సిల్క్ బాతిక్ డ్రెస్ మెటీరియల్లోనే ఇంకొక కలర్ అన్నమాట. మన దగ్గర కలర్స్ అయితే రెండే ఉన్నాయండి, కాకపోతే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, మ్యాంగో బాతిక్ డిజైన్ వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇదిగోండి పింక్ కలర్ బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా ప్లెయిన్ రాణి పింక్ కి కిందంతా కూడా ఇట్లా ఎండ్స్ లో బార్డర్ వస్తుంది. ఇప్పుడు మీరు చెన్నూరు సిల్క్ బాతిక్ ప్రింట్ లో డ్రెస్ మెటీరియల్ చూసారు కదండి, సేమ్ ఫ్యాబ్రిక్ లో శారీ అండి. బ్రౌన్ అండ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో చాలా శారీస్ తెప్పించానండి, కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఇవి. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇది కూడా 1599 అండి. శారీ కాస్ట్ కూడా 1599. అలాగే విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా బాతిక్ ప్రింట్ ఉంటుంది. ఈ చెన్నూరు సిల్క్ బాతిక్ లోనే ఇంకొక శారీ అండి. కాఫీ బ్రౌన్ కి రెడ్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ లో వచ్చిందండి. ప్రతి ఒక్క చీర కూడా చాలా బాగుంది. ఈ శారీ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూసేద్దాం.
రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి dark green and violet colour కాంబినేషన్కి సీ గ్రీన్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా, అద్భుతమైన కాంబినేషన్, చాలా చక్కగా ఉంది. రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చిందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ టస్సర్ అండి. టెంపుల్ బోర్డర్స్తో చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఈ శారీస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 6000 అండి. ఇప్పుడు మన nagasree diaries family members కోసం నేను ఆఫర్లో పెడుతున్నాను. ఈ శారీస్ ప్రజెంట్ అయితే 4500 విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. ఓన్లీ 4 శారీస్ ఉన్నాయి, చూసేద్దాం. శారీ కలర్ అయితే క్రీమ్ కలర్ అండి. కాంబినేషన్ ఏమో నేవీ బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది. అలాగే బ్లూ అండ్ క్రీమ్ కల్నేతలో టెంపుల్స్ బోర్డర్ ఉందండి. శారీ అంతా కూడా లైక్ సెల్ఫ్ ప్రింట్ లాగా ఉండి మళ్ళీ బ్రౌన్ షేడ్స్ లో కలంకారీ ప్రింట్ పీకాక్స్ వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. ఇదిగోండి పళ్ళు, పళ్ళులో కూడా టాజిల్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కల్నేత బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీ యాక్చువల్ కాస్ట్ అయితే 6000 అండి. మన ఛానల్ మెంబర్స్ కోసం 4500కే ఇస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా క్రీమ్ కలర్ శారీ అనండి. టొమాటో రెడ్ కాంబినేషన్లో ఉంది. మధ్యలో అంతా కూడా కొంచెం పటోలా ఇక్కత్ ఆ స్టైల్లో ప్రింట్ ఉందండి, మ్యాంగో ప్రింట్. అలాగే బోత్ సైడ్స్ కూడా ఇలా టెంపుల్ బోర్డర్స్ ఉన్నాయి. జనరల్గా టస్సర్ శారీస్కి జరీ బోర్డర్స్ వస్తాయి కదండి, ఇదంతా కూడా ప్లెయిన్ బోర్డర్ వచ్చింది. సమ్మర్లో కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. పళ్ళులో మాత్రమే జరీ లైన్స్ ఉన్నాయి. రన్నింగ్ కల్నేత ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా క్లాస్ లుక్ ఉందండి. ఈ శారీ కూడా క్రీమ్ కలరేనండి. డార్క్ కాఫీ బ్రౌన్ కాంబినేషన్లో ఉంది బోర్డర్. శారీ మధ్యలో అంతా కూడా మల్టీ కలర్లో కలంకారీ ప్రింట్ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి పళ్ళు. ఈ శారీ కూడా ప్లెయిన్ బ్లౌజే ఉంటుందండి, కల్నేత బ్లౌజ్. పళ్ళు దగ్గర వచ్చేసి ప్రింట్ చాలా హెవీగా వచ్చింది కదండి. శారీ లోపల ఇలా షేడెడ్గా ఉండి ప్రింట్ కింద వరకు మాత్రమే ఉంటుందండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. రెడ్ పైన మస్టర్డ్తో చిన్న చిన్న బుటీలు ప్రింటెడ్లో చాలా దగ్గరగా వచ్చాయండి. బోర్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. అలాగే ఇక్కడ temple borders black and cream కల్నేతలో వచ్చాయి. మీరు చూస్తున్నది పళ్ళు అండి. అలాగే బ్లౌజ్ కూడా ఇట్లా కల్నేత బ్లౌజ్ వచ్చింది.
ఆల్రెడీ మన దగ్గర తీసుకుని కట్టుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, రోజంతా ఉంచుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది శారీ అని చెప్పారండి. మంచి ప్రైస్లో వస్తుందండి. 6000 రూపీస్ శారీ 4500కే వస్తుంది. చక్కగా నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి టస్సర్ అండి. ఇక్కడ నుంచి కంటిన్యూగా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ప్రింటెడ్ టస్సర్ అన్నమాట. Horizontal lines and zigzag lines వస్తాయండి. జిగ్జాగ్ కూడా హారిజాంటల్ ప్యాటర్న్లోనే ఉంటుంది. అలాగే రెగ్యులర్ టస్సర్ శారీస్కి వచ్చినట్టుగా ఒక 5 ఇంచెస్ జరీ బోర్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, బోర్డర్ కలర్ బ్లౌజ్. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5299 అండి. అయితే మన nagasree diaries family members కోసం ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇస్తున్నానండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా అప్లై అవుతుంది. 5299 రూపీస్ శారీస్ ఫ్లాట్ 10% డిస్కౌంట్తో ఇస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం బ్లూయిష్ గ్రే కలర్ అండి. ఇది కూడా ప్రింటెడ్ టసరే, బ్లాక్ ప్రింటింగ్ అన్నమాట. ఇవన్నీ కూడా డిస్కౌంట్ అయితే మళ్ళీ ఒక్కసారి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తున్నానండి. శారీ ప్రైస్ 5299, 5300 అనుకోండి. ఈ ప్రైస్ నుంచి 530 రూపాయలు మనం లెస్ చేయాలి. అది అప్పుడు మీరు పే చేయాల్సిన ప్రైస్. బ్లౌజ్ అండి, border colour blouse. Sari all over look ఇలా ఉంటుందండి. ఈ శారీ చాలా బాగుందండి. క్రీమ్ కలర్ కి బ్లూయిష్ గ్రే కాంబినేషన్ అండి. బోర్డర్స్ అయితే రెండు రకాలుగా వచ్చాయి చూడండి. కింద రెగ్యులర్ గా వచ్చే అది జరీ బోర్డర్ బోత్ సైడ్స్ ఉంది. ఇక్కడ వచ్చేసి పటోలా ప్రింట్ బోర్డర్ అండి. మధ్యలో అంతా కూడా ప్రింటెడ్ బూటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి, బోర్డర్ కలర్ బ్లౌజ్. అంటే రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కన్నా కొంచెం డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంది. ఇది చూసారు కదండి, సేమ్ ప్యాటర్న్ లోనే క్రీమ్ విత్ బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ విత్ బ్లూయిష్ గ్రే, ఇక్కడ ఉన్నదైతే cream with black copper sulphate blue combination లో వచ్చిందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది.
బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి. బ్లాక్ కూడా జెడ్ బ్లాక్ కాకుండా ఎలిఫెంట్ బ్లాక్ అలా అంటారు చూడండి, అలా ఉందండి బ్లౌజ్. ఇది కూడా ప్రింటెడ్ టస్సర్ అండి. కలంకారీ స్టైల్లో ప్రింట్ ఉంటుందండి. Navy blue colour sari, both sides కూడా ఇలా జరీ బోర్డర్ ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5500 అండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 4950 పడుతుంది. బ్లౌజ్ కూడా ఇలా జరీ లైన్స్ వచ్చాయండి. రత్నావళి బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది. చాలా మంది టస్సర్లో జరీ బోర్డర్ లేకుండా ఓన్లీ ప్రింటెడ్ టస్సర్స్ వచ్చేలాగా చూడండి, అవైతే మాకు బాగా నచ్చుతాయని అడిగారండి కస్టమర్స్. అలా తెప్పించిన చీరలు ఇవి. జరీ బోర్డర్ ఉండదండి. Pure handloom premium quality tussar పైన ఇలా డిజిటల్ ప్రింట్ అండి. హ్యాండ్ పెయింట్ స్టైల్లో డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మీరు చూసినట్లయితే రెండు వైపులా కూడా ఇలా ప్లెయిన్ బోర్డర్ ఉందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అలాగే ఫ్లవర్ కలర్ బ్లౌజ్ అండి, మస్టర్డ్ కలర్ లాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. ఇందులోనే ఇంకొక కలర్ ఉందండి, కొంచెం బ్రౌన్ షేడ్లో, అంటే సపోటా కలర్ అలాంటి కాంబినేషన్లో ఉంది చూడండి. సేమ్ ప్యాటర్న్లో ఇలాంటి కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా లైట్ బ్రౌన్ అట్లా. ఇదిగోండి గ్రీన్ కలర్ బ్లౌజ్, సెల్ఫ్ ప్రింట్తో బ్లౌజ్ వచ్చిందండి. అలాగే జరీ బోర్డర్ లేకుండా ఇంకొక డిజైన్ అండి. ఈ మధ్యలో ప్రింట్ అంతా కూడా కొంచెం వర్లీ ప్రింట్ స్టైల్లో ఉంటుందండి. అలాగే బ్లాక్ ప్రింట్తో బోర్డర్ వచ్చింది. శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా డీసెంట్గా క్లాసీ లుక్ ఉన్నాయండి శారీస్ అయితే. Cream with grey, dark grey colour అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 6199 అండి. అంటే 6200 కదా, మీకు 620 రూపీస్ డిస్కౌంట్ వస్తుందండి. ఇంకొక శారీ కూడా సేమ్ డిజైన్లో క్రీమ్ విత్ గ్రీన్ కాంబినేషన్. చూడండి ఎంత క్లాస్గా ఉందో. బేస్ కలర్ రెండు చీరలకి కూడా క్రీమ్ కలరేనండి. అది వచ్చేసి గ్రే కలర్, ఇక్కడేమో గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. రెండు చీరలు కూడా చాలా బాగున్నాయి. కో సిస్టర్స్ కానీ, ఓన్ సిస్టర్స్ కానీ, వదిన ఆడపడుచులు కానీ అలా ఎవరైనా సేమ్ డిజైన్లో 2 కలర్స్ తీసుకోవాలనుకుంటే చక్కగా మంచి ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, ఈ శారీస్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయండి. ఇవి కూడా pure handloom tussar, premium quality, అలాగే without zari border, complete hand paint అండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే పళ్ళు. శారీ కలర్ వచ్చేసి bluish grey, dark colour, bluish grey పైన పీచ్, ఎల్లో, గ్రీన్ ఇలా కలర్స్తో వచ్చాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 6749 అండి. మనకు వచ్చేసి 675 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. చాలా చక్కగా ఉన్నాయండి. అంటే చూడటానికి ప్రీమియం లుక్ తెలుస్తుంది, మనం క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే కొంచెం మంచి చీర కట్టుకోవాల్సిన సందర్భం ఉంటుంది, కానీ అది దగదగలాడిపోవడం కానీ పట్టు చీర లుక్ కానీ అలా లేకుండా సింపుల్ లుక్ కావాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఈ శారీస్ బాగా యూజ్ అవుతాయి. బ్లౌజ్ చూసారండి, హ్యాండ్స్కి ఫ్లవర్ కూడా వచ్చింది. హ్యాండ్ పెయింట్లోనే గ్రీన్ షేడ్స్లో ఈ శారీ అండి. ఇది వచ్చేసి ఫాలింగ్ క్రీపర్ స్టైల్ అండి. అంటే పైనుంచి కింది వైపు ఇట్లా క్రీపర్స్ డౌన్కి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక కొత్త స్టైల్ అండి. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అండి. ఆల్మోస్ట్ కోటా శారీ అంత లైట్ వెయిట్ ఉంది. చూడండి, ఇది శారీ ఫ్రిల్స్లో ఇలా వస్తుంది. సూపర్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఈ శారీ కూడా రెడ్ విత్ బ్లూయిష్ గ్రే అండి. మీరు గమనించి ఉంటే ఈ రెడ్ కలర్ అండి, ఈ షేడ్ ఓన్లీ టస్సర్స్ లో మాత్రమే వస్తుంది, వేరే శారీస్ లో రాదండి. చాలా మంచి షేడ్. హ్యాండ్ పెయింట్ వచ్చేసి సన్ఫ్లవర్స్ అండి, ఎల్లో కలర్, ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఈ శారీ బ్లౌజ్ నేను చెప్పాను కదండి, ఆ రెడ్ కలర్ లో వస్తుంది. అలాగే హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. చాలా చక్కగా ఉన్నాయి చీరలు అయితే. యూనిక్ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతాయండి. అలాగే ఇంకొక ప్రికాషన్ ఏంటంటే, ఈ టస్సర్ చీరలు అన్నీ కూడా ప్రతి చీర కంపల్సరీ ప్రతి వాష్ డ్రై వాషే చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ హ్యాండ్ వాష్కి కలర్స్ పోయే అవకాశం ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా పాడైపోతుంది. టస్సర్ అంటే ఆల్మోస్ట్ పట్టులానే కదండి, అట్లా అన్నమాట. ఫాలింగ్ క్రీపర్లో గ్రీన్ షేడ్ చూసారు కదండి, ఇది వచ్చేసి బ్రౌన్స్. అయితే బ్రౌన్ కలర్ల పైన ఈ బ్లూ కలర్ పాపప్ అవుతూ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి చూడండి రస్ట్ కలర్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. పైన అంతా కూడా రస్ట్ కలర్ ఉండి కింద ఇలా బోర్డరు, మొత్తం డిజైన్ అంతా కూడా హ్యాండ్ పెయింట్ అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. మీరు ఇప్పటి వరకు టస్సరు అంటే without border, without zari border hand paint చూసారు కదండి. ఇది డిజిటల్ ప్రింట్ అన్నమాట. అయితే ఇంకొకటి మీకు క్లారిఫై చేయాలి, ఇక్కడ ఇలా చూసి కలర్ అంటింది అని అనుకుంటారు చాలామంది. అది షాడో ప్రింట్ అండి, కలర్ అంటటం కాదు, షాడో ప్రింట్ అన్నమాట. కంపల్సరీ ఈ శారీస్ అన్నీ కూడా డ్రై వాష్ చేసుకోవాలండి. లెమన్ ఎల్లో కలర్ శారీ చాలా బాగుంది. బ్లౌజ్ చూపించు. ఇలా చిన్న ప్రింట్తో బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయి ఈ చీరలు కూడా. ఇది వచ్చేసి లైట్ పింకిష్ లావెండర్ అండి. సేమ్ ఇది కూడా digital print, premium handloom tussar అండి. ఈ శారీస్ కాస్ట్ ఇందాక నేను చెప్పలేదండి, 7700. ఫ్లాట్ 10% డిస్కౌంట్ వచ్చినప్పుడు 770 రూపీస్ మీకు డిస్కౌంట్ అవుతుందండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. అలాగే blouse, sari all over look ఇలా ఉంటుందండి. ఈ శారీలో మీకు సెల్ఫ్ ప్రింట్ అనేది బాగా క్లియర్గా తెలుస్తుంది. ఈ శారీ పీచ్ కలర్ అండి. సేమ్ అలాగే digital print and self print కూడా ఉంటుంది. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, ప్రతి ఒక్క చీర కూడా చాలా బాగుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజులు కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. ఇంకా ఈ శారీస్ అయితే కొంచెం డిఫరెంట్ అనే చెప్పాలండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పైన హ్యాండ్ పెయింట్ వచ్చింది. అలాగే హ్యాండ్ పెయింట్తో పాటు not work అండి. మీకు ఇలా చుక్కల్లాగా కనిపిస్తున్నవన్నీ కూడా not work చేశారండి, హ్యాండ్ స్టిచ్. బోత్ సైడ్స్ కూడా జరీ బోర్డర్ ఉంటుందండి ఈ శారీకి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Wine colour blouse, border colour వచ్చిందండి. అలాగే హ్యాండ్స్కి ఇలా బోర్డర్లో కూడా పెయింట్ అండ్ వర్క్ రెండు వచ్చాయి. శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
Hand paint tussar sari with knot work. ఇది సెకండ్ శారీ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 7500 అండి. డిస్కౌంట్లో 750 రూపీస్ లెస్ అవుతుంది. ప్రతి కలరు కూడా చాలా బాగుందండి. పళ్ళు చూస్తున్నారు కదా, నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి జరీ లైన్స్తో వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. అంటే శారీ స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ అయ్యి ఇలా ఇలా పెరుగుతూ పళ్ళు దగ్గరకు వచ్చేటప్పటికి ఫుల్ వర్క్ ఉంటుంది. ఈ శారీ ప్యాటర్న్ అలా వచ్చింది. ఈ శారీ వచ్చేసి కొంచెం వైలెట్ బ్లూ మిక్స్ కలర్ అండి. వర్క్ అయితే సేమ్, అంటే హ్యాండ్ పెయింట్ మీద not work వచ్చింది. అలాగే జరీ బోర్డర్ ఉందండి. పళ్ళు అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి, మల్టీ కలర్లో వచ్చింది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా జరీ లైన్స్తో బ్లూ కలర్ బ్లౌజ్, శారీ కన్నా కొంచెం డార్క్ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. ఈ శారీస్ కూడా అద్భుతంగా ఉన్నాయండి. ప్రీమియం హ్యాండ్లూమ్ టస్సర్ పైన హ్యాండ్ వర్క్ వచ్చి, హ్యాండ్ వర్క్ కంప్లీట్గా హ్యాండ్ పెయింట్ వచ్చి మళ్ళీ హ్యాండ్ వర్క్తో అవుట్లైన్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. కొంచెం పెద్ద ఫంక్షన్లకే కట్టుకెళ్ళిపోవచ్చు అండి. చాలా చక్కగా ఉన్నాయి చీరలు. ఇది పళ్ళు అండి. పళ్ళులో టాసిల్స్ కూడా ఉన్నాయి. గ్రే కలర్ అండి. అలాగే బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఒక బంచ్ లాగా వస్తుందండి. డిజైనర్ శారీస్ అండి ఇవి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 9500 అండి. డిస్కౌంట్ 950 రూపీస్ లెస్ అవుతుందండి. చూసారా ఎంత బాగుందో శారీ. చూడండి, టొమాటో కలర్లో ఎల్లో బోర్డర్తో చాలా బాగుందండి. కలంకారీ ప్రింట్ అన్నమాట. ప్రింట్ కాదు, సారీ, హ్యాండ్ పెయింట్. ఇదంతా హ్యాండ్ పెయింట్కి అవుట్లైన్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి. టస్సర్ శారీస్ కూడా అన్ని ప్రతి ఒక్కటి బాగున్నాయి. టస్సర్ శారీస్ కూడా ఇంకా అద్భుతంగా ఎందుకున్నాయంటే మంచి ఆఫర్ ఇచ్చాం మనం. 10% ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. మీకు కావాలి అనుకుంటే ఇలా ఇంతవరకు తీసుకుని ఇలా హ్యాండ్స్కి వేసుకుని, ఇది ఓన్లీ బ్యాక్ అంటే వేరే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ తీసుకుని మీరు అలా కూడా అప్లిక్ వర్క్ లాగా చేయించుకోవచ్చండి. ఇంకా డిజైనర్ స్టైల్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇదండి.
చూశారు కదండి, ప్రతి చీర కూడా చాలా బాగుంది. Nagasree diaries family members అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. Thank you.
అతిబాబాయ్ రాధిక నుంచి చూపించిన శారీస్ అని చూసారు కదండి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా నేను నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు మేడం తోటి మాట్లాడచ్చు. అలాగే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, క్రేప్ శారీస్ డైలీ వేర్కి కావాల్సిన బెస్ట్ క్వాలిటీ క్రేప్. మనకి ఒకప్పుడు విమల్ శారీస్ అలా వచ్చాయి కదా, అలా ఉంటాయి ఫ్యాబ్రిక్. కావాలనుకుంటే మాత్రం ఎప్పుడూ ఉంటాయండి. బెడ్షీట్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇటువంటివి ఎప్పుడూ ఉంటాయి ఆవిడ దగ్గర. ఈ శారీస్ అని కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టుగా కోటా శారీస్, హ్యాండ్ పెయింట్ తోటి ఉన్న కోటా శారీస్ కూడా చాలా బాగుంటాయి. ఆర్గంజా శారీస్ చాలా బాగుంటాయి. ఒకప్పుడు కట్టేవాళ్ళు ఆర్గంజా, అటువంటి శారీస్ అన్నీ కూడా ఉంటాయి. మీకు ఇంకా ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు మేడంతో మాట్లాడుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి.